ఆధునిక రాజకీయాల్లో విలువలు పాటించేవారు చాలా తక్కువ సుందరయ్య వంటి వారు రాజకీయాల్లో అరుదుగా ఉంటారని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గండికోట శివకుమార్ అన్నారు ఆదివారం పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సందర్భంగా బద్వేల్ పట్టణంలో పలు కాలనీల్లో సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు అందులో భాగంగా సుందరయ్య భవనం నందు ఆయన చిత్రపటానికి పూల వేసి ఘన నివాళులర్పించడం జరిగిందన్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గండికోట శివకుమార్ మాట్లాడుతూ కమ్యూనిస్టు గాంధీ పేరుగాంచిన సుందరయ్య తెలుగు నాట కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాతల్లో ప్రముఖుడు కుల వ్యవస్థను నిరసించిన ఆయన అసలు పేరు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి తన పేరులోనే రెడ్డి అనే కుల సూచికను తొలగించుకున్నారు సహచరులు ఇతన్ని కామ్రెడ్ పిఎస్ అని పిలిచేవారు ఆయన నిరాడంబరంతో ఆదర్శ జీవితం గడిపారు స్వాతంత్ర సమరంలోని అనేక ఉద్యమాల్లో ఆయన పాల్గొన్నారు సిపిఎంలోని ముఖ్య నాయకురాలు తెలంగాణ ప్రజల పోరాటం దాని పాఠాలు విశాలాంధ్రలో ప్రజారాజ్యం వంటి పుస్తకాలు నివేదికలు రాశారు పార్లమెంట్ సభ్యునిగా సుదీర్ఘ కాలం పనిచేశారు ఆ సమయంలో పార్లమెంట్ కు కూడా సైకిల్ మీద పెళ్లేవారు సుందరయ్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఆలగానిపాడు గ్రామంలో ఒక భూస్వామి కుటుంబంలో పంతొమ్మిది వందల పదమూడు మే ఒకటిన జన్మించారు తండ్రి పెంకట్రామరెడ్డి తల్లి శేషమ్మ తల్లిదండ్రులు ఇతనికి సుందరరామరెడ్డి అని పేరు పెట్టారు గాంధీజీ నాయకత్వం పట్ల ఆకర్షితుడై సుందరయ్య పంతొమ్మిది వందల ముప్పైలో తన పదిహేడవ ఏటా ఉన్నత పాఠశాల రోజుల్లోనే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలోనూ నిరాకార ఉద్యమంలోనూ పాల్గొని కారాగార శిక్ష అనుభవించారు ఆయన్ని నిజామాబాద్ బోర్డ్ స్కూల్లో ఉంచారు ఆ సమయంలో అతనికి కమ్యూనిస్టులతో పరిచయం ఏర్పడింది విడుదలయ్యాక తన స్వగ్రామంలో వ్యవసాయ కార్మికులను సంఘటితం చేయడానికి కృషి చేశారు పంతొమ్మిది వందల యాభై రెండులో సుందరయ్య మద్రాసు నియోజకవర్గం నుండి పార్లమెంట్కు ఎన్నికయ్యారు పార్లమెంట్లో కమ్యూనిస్టు వర్గానికి నాయకుడయ్యారు తర్వాత రాష్ట్ర శాసనసభకు ఎన్నికై పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు శాసనసభ సభ్యునిగా కొనసాగారు మళ్లీ కొంతకాలం విరామం తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో శాసనసభకు ఎన్నికై పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు శాసనసభ సభ్యునిగా ఉంచారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదిన ఆయన మద్రాస్ అపోలో హాస్పిటల్లో తుదిశ్వాస విడిచారు కాబట్టి నేటి ప్రజలు సుందరం లాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ముడియం సిన్ని కొండయ్య మోక్షమ్మ నాగార్జున ఎస్కే మస్తాన్ షరీఫ్ అంజీ సురేంద్ర ఓబుల్ రెడ్డి మస్తాన్ బి కైరూన్ బి నాగలక్ష్మి నాగమ్మ రత్నమ్మ ఫాతిమ మూరప్రసాద్ రాయప్ప రాజగోపాల్ గంపలచ్చమ్మ తదితరులు పాల్ ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతాను అందులో భాగంగా మన భవనంలో కూడా సిపిఎం పట్టణ కమిటీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతాను ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శివకుమార్ అన్న కూడా రావడం జరిగింది సుందరే గారు సుందరయ్య గారి గురించి శివకుమార్ అన్న మాట్లాడుతుందిగా కోరుతాను పది పదమూడవ సంవత్సరంలో నెల్లూరు జిల్లా అలగానిపాడలో కామెడ సుందరయ్య గారు జన్మించడం జరిగింది సుందరయ్య గారి కుటుంబము నేపథ్యాన్ని ఆయన ఉద్యమ ప్రస్తావనాన్ని అదే రకంగా నాడిత పీడిత ప్రజల కోసం ఆయన చేసినటువంటి సేవలను ఈ సందర్భంగా కొన్ని విషయాలను అర్థమైనా తెలుసుకోవడం మనందరి బాధ్యత ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి జెండాలు వస్తున్నాయి పోతున్నాయి మనం చూస్తూ ఉన్నాం కొత్త కొత్త పార్టీలు వస్తున్నాయి ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయి అర్థంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కుల ప్రభావము మత ప్రభావము గణ ప్రభావము మద్యం ప్రభావం లాంటి పెద్ద ఎత్తున దేశంలో చొచ్చుకొని పోయి ప్రజలను విభజించి పాలిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో కూడా ఎరజెండా వాలిపోకుండా విడిచిపోకుండా ఉందంటే నాడు కుచ్చలపల్లి సుందరయ్యినటువంటి ఈ నిర్మాణం అంత దృఢమైనటువంటి బలమైనటువంటి కాబట్టే ఈరోజు దేశంలో అన్ని రంగాలు నిలిచిపోతా ఉన్నా కూడా మాత్రం నిజాయితీగా నిశ్చక్తిగా పాడిత పీడిత ప్రజల పక్షం నిలబడి పోరాటం చేస్తూ ఉంది దానికి కారణం ఆ రోజు సుందరయ్య నిర్మించినటువంటి ఓ బలమైనటువంటి పునాదైనటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేటికి కూడా కమ్యూనిస్టుల పట్ల కమ్యూనిస్టు ప్రజానీకం పట్ల కమ్యూనిస్టు నాయకుల పట్ల సమాజంలో గౌరవం కానీ మంచి అభిప్రాయం కానీ ఉందంటే దానికి కారణం నాడు ఆ నాయకులు నిర్మించినటువంటి ఈ నిర్మాణమే అటు బలమైనటువంటి నిర్మాణం రాజీ నిర్మాణం త్యాగాల పోరాటాలతో నిర్మించినటువంటి నేపథ్యం ఉన్న కారణంగానే నేటికి కూడా సమాజంలో మళ్ళాంటి వాళ్ళ పట్ల కొడుక సమాజంలో గౌరవం చూస్తున్నదంటే నాడు సునరయ్య గారు చేసినటువంటి బాట ఆ బాటను ఆనుకొని అనేక సంవత్సరాలుగా ఎరజెండాలు పట్టుకొని మనం నిర్మాణం ఉద్యమాలు నిర్మిస్తున్నటువంటి కారణంగానే ఆ బాటలో నడుస్తున్నటువంటి కారణంగానే ఆ యొక్క వారసత్వం కారణంగానే ఈరోజు సమాజంలో మనకు గౌరవం లభిస్తా ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి సునరయ్య గారు పెద్ద భూస్వామ్య కుటుంబంలో జన్మించినాడు వందల ఎకరాల భూస్వామ్య కుటుంబంలో జన్మించినటువంటి ఆయన నా పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు గొడక పేదల పక్షాన దళితుల పక్షాన బడుగు బలహీన వర్గాల పక్షాన ఆయన నిరంతరం పనిచేశాడు ఆయన మొట్టమొదటి దక్షిణ భారత ఉద్యమ నిర్మాతగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించడమే కాకుండా పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు వివరిస్తే పార్లమెంటులో మొట్టమొదటి పార్లమెంటు పక్షనేతగా ఆయన వివరించడం జరిగింది అప్పుడు పార్లమెంటులో కొనువైపున ఉన్నటువంటి వాళ్ళను అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎడం వైపున అంటే వామపక్ష ఉన్నటువంటి వాళ్ళను వామపక్షాలుగా నాటించి మనం పిలవడం జరిగింది నేను వామపక్షాలు వామపక్షాలు అంటే అదేదో కాదు పార్లమెంటులో ఎడం వైపున వామ పక్షాన కూర్చునేటువంటి వాళ్ళం కాబట్టి మనకు వామపక్షాలు అనేటువంటి పేరు వచ్చింది సుందరయ్య గారు పార్లమెంటుకు అందరిలాగా కార్లలో పెద్ద పెద్ద సరంజామాతో అదే రకంగా మంది మార్పులతో వెళ్ళేటాడు వాడు కాదు ఒక మామూలు సైకిల్ తీసుకొని ఆ సైకిల్లో ఇను పక్కన ఆ రోజు పార్లమెంటులో చర్చించాల్సిన అంశాలన్నింటి కొడక ఆయన పేపర్ల రూపంలో రికార్డుల రూపంలో పొందుపరుచుకొని సైకిల్కి క్యారీలో కట్టుకొని ఆయన పార్లమెంటుకి వెళ్ళేటువంటి వాడు పార్లమెంటులో అధికార పక్షం ప్రవేశపెట్టేటువంటి జీవోలు కానీ చట్టాలు కానీ ప్రజాకూల ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉచితంగా పరిశీలించేవాడు వాటి మీద సాధ్యా సాధ్యాల మీద లోతైనటువంటి విశ్లేషణ చేసేవాడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా అనుకూల విధానాలను రూపొందిస్తే దాన్ని ఆయన మెచ్చుకునేటువంటి వాడు అదే